Praise the lord friends. పాత నిబంధనలో ఉన్న ఒక ముఖ్యమైన గ్రంథం నెహెమ్యా గ్రంథం. ఇది యూదుల ప్రజల పునరుద్ధరణ, యెరుషలేము గోడల పునర్నిర్మాణం మరియు దేవుని ప్రజల ఆత్మీయ పునర్జీవనాన్ని వివరిస్తుంది. బాబిలోనియన్లు యెరూషలేమును నాశనము చేసిన తర్వాత అనేక మంది యూదులు చెరలోకి తీసుకుపోబడ్డారు. ఆ తరువాత పర్షియా రాజు అర్తహషస్త కాలంలో కొంతమంది యూదులు తిరిగి వచ్చి యెరుషలేము గోడలు పునర్నిర్మాణం నెహెమ్యా నాయకత్వంలో చేశారు. మరి ఈ నెహెమ్యా ఎవరు? అతను పడిపోయిన యెరుషలేము గోడలు కట్టడానికి ఎలా కృషి చేశాడు? ఈ వీడియోలో చూద్దాం. నెహెమ్యా రాజుకు ద్రాక్షారసము అందించే ఒక సాధారణ వ్యక్తి. అతని పని నమ్మకముతో చేసుకుంటూ జీవనం సాగించేవాడు. ఒకరోజు తన బంధువులు నెహెమ్యా దగ్గరికి వచ్చారు. అతను తన స్వదేశమైన యెరూషలేమును గూర్చి ఆసక్తిగా అడిగాడు. వారు ఒక దుర్వార్త చెప్పారు. యెరుషలేము గోడలు పూర్తిగా పడగొట్టబడ్డాయి మరియు వాటి గుమ్మాలు అగ్నితో కాల్చబడ్డాయి. అది విన్న అతని హృదయం విరిగిపోయింది. అప్పుడు అతడు దీనమైన స్థితిలో ఉపవాసము చేసి దేవునికి ఇలా ప్రార్థించాడు. ఓ దేవా, మేము నీకు విరోధముగా పాపము చేశాము. మాపై కరుణ చూపి యెరుషలేము గోడలను తిరిగి నిర్మించుటకు సహాయము చేయుము. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఒకరోజు నెహెమ్యా రాజు ముందుకు సేవ చేయడానికి వెళ్ళినప్పుడు రాజు నెహెమ్యా ముఖంలో దుఃఖం చూశాడు. రాజు వెంటనే, నిన్ను ఏమి కలవరపెడుతోంది అని అడిగాడు. నెహెమ్యా మిగుల భయపడి, రాజు చిరంజీవి అగునుగాక అని, రాజా, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా? అందుకే నా హృదయం కృంగిపోతోంది అని అన్నాడు. వెంటనే రాజు నెహెమ్యాకు యెరుషలేము వెళ్ళడానికి అనుమతిచ్చాడు. అంతేకాకుండా అతనికి రక్షణ పత్రాలు, సామాగ్రి ఇచ్చాడు. నెహెమ్యా యెరూషలేముకు వెళ్ళి రాత్రి వేళల్లో గోడల స్థితి చూశాడు. కూలిన గోడలు, కాలిన గేట్లు, మౌనమైన నగరం. ఈ దృశ్యాలు చూసి అతని మనస్సు చలించిపోయింది. అతడు మోకాళ్లపై వంగి, దేవా, ఈ గోడలను మళ్లీ నిర్మించడానికి నాకు బలమిమ్ము అని ప్రార్థించాడు.
తరువాత ప్రజలను పిలిచి నెహెమ్యా ఇలా అన్నాడు, మనము లేచి నిర్మిద్దాం, దేవుడు మనతో ఉన్నాడు. అందరూ కలిసి ఒక్కటిగా ఉన్నారు, పనిని చక్కగా నిర్వర్తిస్తున్నారు. కానీ ఇంతలో విరోధులు సన్బలాత్ మరియు తోబియా ఎగతాళి చేశారు. అప్పటి నుండి భయముతో ప్రజలు ఒక చేతితో పనిముట్లు, మరొక చేతితో కత్తులు పట్టుకొని కష్టపడ్డారు. దేవుడు గొప్ప విజయం వారికి ఇచ్చాడు. యాభై రెండు రోజుల్లో గోడలు పూర్తయ్యాయి. ప్రజల హృదయాలు ఆనందముతో నిండిపోయాయి. గోడలు పూర్తయిన తరువాత నెహెమ్యా ప్రజలను ఒక చోట చేర్చాడు. యాజకుడైన ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని తెరిచి చదివాడు. ప్రజలు విని కన్నీళ్లు పెట్టి పశ్చాత్తాపం చెందారు. నెహెమ్యా వారిని ప్రోత్సహిస్తూ అన్నాడు, దేవుని ఆనందమే మీ బలం. ఇది కేవలం ఇటుకలు రాళ్ల చరిత్ర కాదు, ఇది ప్రతికూలతపై ప్రార్థన సాధించిన విజయం. నిందల మధ్య ఉన్న నగరాన్ని విశ్వాసము ద్వారా నిర్మించడం. నెహెమ్యా ప్రార్థనలో బలమైనవాడు, ధైర్యమైన నాయకుడు, దేవునిపై పూర్తిగా ఆధారపడినవాడు మరియు ప్రజల కోసం త్యాగం చేసిన గొప్ప నాయకుడు. అతని జీవితం మనకు నేర్పుతోంది, దేవుని యోజనలో నడిచేవారు ఎప్పుడూ విజయం సాధిస్తారని. Praise the Lord.